అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్, అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. అయితే ఈ వీడియో ఏంటంటే మీకు అర్థమవుతుందండి, ఈ వీడియో అంతా చివరి వరకు చూడండి. ఏంటంటే అంత సమ్మర్ అంతా అయిపోయిన తర్వాత మేమైతే వడియాలు వేసామండి, జస్ట్ ట్రయల్గా. అయితే రాత్రంతా బియ్యంని నానబెట్టేసి ఆ ఆ నానబెట్టిన బియ్యాన్ని దోసపిండిలాగా అయితే చేసుకోవాలి అనమాట. తర్వాత ఒక చిన్న అంటే సర్వ తీసుకొని దాంట్లో మనం కొలతల ప్రకారంగా అయితే వాటర్ పోసామండి. అమ్మ అయితే నాలుగు గ్లాసుల బియ్యం తీసుకుంది. తర్వాత ఎనిమిది తీసుకున్న కొలతలతో సహా ఎనిమిది గ్లాసుల వాటర్ ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే పోసాము. తర్వాత అయితే ఇంకా అది కొంచెం బాగా మరిగిన తర్వాత ఆ దోశ పిండి అంటే ఆ బియ్య పిండిని దాంట్లో వేసి కలిపి కొంచెం బాగా కుక్ చేయాలండి సిమ్ పెట్టి. అయితే ఈ వీడియో ఏంటంటే ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళకి, నాలాగా నాకు కూడా తెలీదు, జస్ట్ ట్రయల్ చేశాను అనమాట, ఎట్లా వేయాలి ఏ క్వాంటిటీ అనేది అనేసి. సో అమ్మ అయితే చూపించింది ఫ్రెండ్స్, మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా పెట్టుకోవచ్చు అనేసి నా ఉద్దేశం అనమాట. సో కొత్తగా తెలియని వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటూ షేర్ చేస్తున్నాను. అండ్ తర్వాత ఇది కొంచెం కలపడానికైతే ఇద్దరు ఉండాలి అని అమ్మ అయితే చెప్పింది ఫ్రెండ్స్. సో నేను అమ్మ అయితే మొత్తానికి వడియాల పిండి అయితే రెడీ చేసేసామన్నమాట. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ లాగానే అనిపించినా సరే అనేసి చూస్తూ ఉన్నాను అనమాట, ఎలా చేయాలి ఎట్లా ఏంటి అనేది. అయితే ఇది బాగా కుక్ అవ్వాలి అంట. కుక్ అయినప్పుడు మనకి అంటే ఇది ఉంట కట్టకూడదు అనేసి చెప్పింది. సో చాలాసేపు ఒక twenty thirty minutes twenty minutes friends మేమైతే కుక్ చేసాము సిమ్లో. తర్వాత మన ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ఆయిల్ ప్యాకెట్స్ని తీసుకొని మనం వడియాల్లాగా చేయొచ్చు అనేసి చెప్పింది. తర్వాత ఒక క్లాత్ తీసుకున్నాం, దాన్ని కొంచెం వాటర్ అంటే వాటర్తో కొంచెం చిలకరిచ్చామన్నమాట వాటర్ని ఆ క్లాత్కి. తర్వాత ఫస్ట్ అయితే అమ్మ చిన్న చిన్నగా నాకు ఎలా వేయాలి అనేది చూపించింది అనమాట. సో నేను చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే చాలా బాగా వచ్చాయి అనేది నాకు అర్థమైంది అనమాట. ఇంకా అమ్మ కొంచెం చూపించిన తర్వాత మొత్తం నేనే వేస్తూ వచ్చాను అనమాట. మీకు తర్వాత ఈ వీడియోలో అయితే చాలా ఇంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెసా అనిపించింది. సో కవర్స్కి ఒక చిన్న హోల్ పెట్టుకొని చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా వేసుకుంటే అవి మనకి సమ్ ఇప్పుడు కన్నా ఈ టైంలో గిన మనం వేసుకుంటే అవి నిలువ ఉంటాయి అనేది అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట.
సో చాలా చాలా నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది. పావులు ఏం లేకుండా ఎలా వేస్తావు అనుకున్నాను, ఎలా వేస్తుంది అనేసి. సింపుల్గా ఇలా వేసుకోవచ్చు అనేసి చూపించింది అనమాట. సో అమ్మ అయితే ఐడియాస్కి జోహార్ అనిపించింది నాకైతే. అస్సలు చాలా బాగా వచ్చాయండి. చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అసలు సమ్మర్ కాదు కదా ఈ టైంలో. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఆ క్లాత్ అంతా వచ్చాయి అన్నమాట. ఇంకా మనం బయట వాడే అంటే బయట మనం కొనుక్కొని వచ్చే దానికంటే ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది అనేసి ఈ వీడియోలో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నా. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి నేను మీరు మనకు కూడా అంటే నాకు తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకని తెలుసుకున్నాను. నాకు తెలియంది నేను ఈ వీడియో రూపంలో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మొత్తానికైతే వడియాలు చాలా బాగా ఎండిపోయాయి అన్నమాట. అప్పుడే జస్ట్ ఈవినింగ్ అంతా ఇలా అయిపోయాయి. బాయ్ అండి.